స్కూల్ కూడా మా ఇంట్లో పడ్డాడు.
సార్, డిస్సెండ్ చేసుకోవాలి కదా.
మీ ఇంట్లోనా? మీ ఇంట్లో కూడా కనిపించాడా?
మా ఇంట్లో సీసీ కెమెరా లేదు ఆడ, ఇట్నే పగలు కొట్టాడు.
మీ ఇంట్లో కూడా పగలగొట్టాడా?
సేమ్ సేమ్ ఇట్లాగే తీసుకెళ్ళిపోయినట్టున్నారు.
ఈ మూలలో ఇల్లే కదా అని ఆ సీసీ కెమెరాల్లో పల్లా చూశారంట.
మూలలో ఇల్లే కదా? వాళ్ళు చూసారా?
మన హౌస్లో.
అవును, దానికి తాళం వేయకుండా శివుడు.
వెండి ఉంగరం పోయిందన్నాడు. వెండి ఉంగరం పోయిందన్నాడు. వెండి ఉంది, ఉంగరం.
బీరువాలో అంటే గోల్డ్ వచ్చి పూజ గది రూమ్లో పెట్టింది.
ఫస్ట్ ఇల్లే. నేను బయటకు వస్తారా?
ఇది మామూలుగా ఇది ఇంట్లో ఉంటే తీసుకుపోతారు కదని అక్కడ. నేను మొన్న ఇది సీక్రెట్ లాకర్లో దాంట్లో
వెనకాలే, మన వెనకాలే.
లోనే పెడతా సార్. ఇక్కడంటే లాక్ పడదని బీరువా. అది మాత్రం అది బ్యాగ్ బ్యాగ్ రాగానే నేను అదే తీసుకున్నా.
ఒక్కొక్కసారి చూడుతుందమ్మా, సరిగ్గా చూడట్లేదు.
చూడు చూడు.
వచ్చిండు ఈ గడపారి మన ఇంటికాడకు వచ్చాడు. మన ఇంటికాడ కింద పైన రెండు లేదు. మన ఇంటికాడ కూడా బాగుంది. 6 గంటలకు వచ్చాక చేసినట్టే ఉంది, ఇక్కడ ఓపెన్
ఎంత పోయింది అంటనా?
30 సవర్లు బాగుంది. ఏడు పెట్టారు గుళ్ళో పెట్టుకోనంట దేవుడు.
అసలు ఇంటి మీద అంటున్నారు మళ్ళీ. అన్ని ప్రాబ్లం మీ వాడా
ఇవన్నీ పడేసింది వాడే. అన్ని కింద చేసేసి ఇవన్నీ అవన్నీ వేసి కట్టేసాడు.
లోపలికి వెళ్ళాడా?
దీన్ని కనిపిస్తున్నది కింద.
మీకు ఆ ప్రాంతం ఇల్లు ఉందా?
దీంట్లో ఆడు ఓపెన్ చేసి చూశాడు. ఏమి
2 నెలలు ఆటో.
Teacher, government teacher. అటు రాలా ఎవరు కానీ కనపడిన కూడా కనపడలేదు.
మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా.
వచ్చేదానికి పాజిబుల్ ఇక్కడ ఒకసారి కారణం.
వస్తున్నారు. అవును, దానికి తాళం వేయకుండా శివుడు.
వెండి ఉంగరం పోయిందన్నాడు. వెండి ఉంగరం పోయిందన్నాడు. వెండి ఉంది, ఉంగరం.
తిరిగి పెట్టినారంటే.
నేను చింతలపాలెం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. మేము నిన్న మా పాపకి మొక్కుబడి ఉండడం చేత సాయంత్రం 5 గంటలకి ఆటో బస్ స్టాండ్ వరకు తీసుకొని ఆటోలో ఎక్కి తర్వాత బస్సులో జొన్నవాడకి వెళ్ళడం జరిగింది. తర్వాత మేము అక్కడ జొన్నవాడ నుంచి 6 గంటలకు వింజమూరు వచ్చేసరికి మా డోరు పగలగొట్టి ఓపెన్ చేసి ఉండడం గమనించాము. గమనించి ఎస్ఐ గారికి తెలియజేయడం జరిగింది. బంగారము పూజ గదిలో బ్యాగ్లో పెట్టున్నాము. దాదాపు 25 నుంచి 30 సార్లు లోపల పోయి ఉంటుంది. అలాగే 13,000 రూపాయల డబ్బులు పోయినాయి, తీసుకుని వెళ్ళినారు.
Chandrasekhar Reddy, Gayatri Nagaram, society road, డిమోంట్ school దగ్గర మా హౌసు రాత్రి దొంగతనం జరిగింది. తలుపులు పగలగొట్టి దేవుడి గుడిలో ఉన్న వెండి సామాన్ తీసుకెళ్లారు. 2 కుందెనలు, ఒక ప్లేటు, కుంకుమ భరణి వీటి వరకు ఎత్తుకెళ్ళి ఇల్లంతా చిందరవందరగా చేశారు.